వెనకతంటి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
సమాజం కోసమే జీవితమన్నావు, జనమంతా సల్లగుంటే సాలనుకుంటావు, రాజు భేద భేదమే వద్దన్నావు, యువకులనే రాజును చేస్తానంటావు, గ్రామాల కోసము పోరాటం చేస్తూ ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీని స్థాపించావు. రామ్టెంకి శ్రీనివాసన్న రావాలన్నా నువ్వే కావాలన్నా, బెల్లంపల్లి గడ్డ మీద గెలుపు నీదన్నా.
రైట్, ఇక మరొక బిగ్ బ్రేకింగ్ news చూస్తున్నాము. డీజిల్లో నీళ్లు కలిసిన వైనం బంకు ఎదుట ఆందోళన అనే వార్తను చూస్తున్నాం. కన్నెపల్లి మండల కేంద్రంలోని టేకులపల్లి ఇండియన్ ఆయిల్ బంక్లో డీజిల్ పెట్రోల్లో నీళ్లు కలిసిన ఘటన వాహనదారుల్లో ఆందోళనకు గురిచేస్తోంది. ఇంధనం పోసుకున్న తర్వాత వాహనాలు కొంత దూరం వెళ్లి మొరాయించడంతో వారు మరి చెక్ చేయగా బంకులోని పెట్రోల్ డీజిల్లో నీళ్లు కలిసినట్లుగా వాళ్ళు తేల్చారు. బంకు ఎదుట ఆందోళనకు నిరసనకు దిగినట్లుగా చూస్తున్నాం. ఇలాంటి నిర్లక్ష్యానికి బాధ్యులైన బంకు యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఇంకా స్పందించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఆరున్నరకి ఇక్కడ టేకులపల్లి బంక్ కాడ వచ్చిన డీజిల్ ఐదు వందలు పోపించుకున్నా. ఐదు వందలు పోపించుకొని అక్కడ కోలంపల్లి స్టేజ్ కాడ పోయినా. పోయినాక అక్కడ ట్రాలీ ఇడిచిన వాళ్ళు మందు కొడతా నేను మళ్ళీ రిటర్న్ వచ్చినాక గుడు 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 అనుకుని వచ్చింది. ఇది డీజిల్ అందుతలేదని మళ్ళీ ఐదు వందలు పోపించు మళ్ళీ ఐదు వందలు పోపించుకొని ఇంకో ఈ బంకు రాంపూర్ మూల దాటంగానే బండి స్టక్ అయింది. అక్కడ రెండు సార్లు స్టార్ట్ చేసినా కానీ కాలేదు. మళ్ళీ ఇదే ఈ బంక్ వాళ్ళని అక్కడ పిలిపించి వాళ్ళకి చెప్పుకుంటూ వచ్చి ఇక బంకు కాడ బండి పెట్టిన. బండికి పొగలు వెళ్తుంది, స్టార్ట్ అవుతుంది.
డీజిల్ ప్రాబ్లం, డీజిల్లో నీళ్ళు కలిసి
డీజిల్ నీళ్ళు కలిసి
అటు అయింది. కానీ పొగ పోసుడు అది పోసుడు ఇది కథ ఇక్కడికి వచ్చేసరికల్లా ఇది లేపి పారేసింది. మాది అటు కత్తి కాలే ఏం కాలే, మేమే క్యాన్ అనేది డీజిల్ నానవాలి. మళ్ళీ నలుగురు ఐదుగురు వచ్చేవరకల్లా ఆల్రెడీ రాంపూర్ ఈయనది స్టక్ అయింది బండి. ఈయన బంకు ముంగట ఈయనే ఉన్నది. ఇగో ఈయనొచ్చుగా మన గొడవలు రాయేసి నిన్న పోసుకొని పోతే ఆల్రెడీ సౌండ్ వస్తుంది బండి.
ఈయనది ఎక్కడ? ఈయనది ఎక్కడ?
ఈయన పోలంపల్లి, మాది పోలంపల్లి,
మీది?
మాది రాంపూర్.
ఈయనది రాంపూర్.
రాంపూర్.
ఇగో మా అనేది వీగాం
బీగం
అంటే బండ్లు ఎట్లా అయిపోయినా
అయిపోయినాయి, ఆల్రెడీ స్టక్ అయినాయి బండ్లు. అది మా మా పరిస్థితి.
మీరు మళ్ళీ వా డీజిల్ చెక్ చేసిందా మరి?
మేము మేము ఏడికి ఒకట ఆల్రెడీ చెక్ చేసినాం, కల్తీ కల్తీ వచ్చింది.
చెక్ చేసినాం, నీళ్ళు
వాళ్ళు ఏమంటారు మరి బంక్ వాళ్ళు?
వాళ్ళు వచ్చి డీజిల్ తీసుకున్నారు, కొంచెం డబ్బులు రిటర్న్ ఇచ్చారు. కానీ బండ్ల సంగతి ఏంది, మా పరిస్థితి ఏంది?
మరి ఇలా పనికి ఎట్లా మరి పని మునిగిందా మరి ఎట్లా?
పని పని పోయింది ఇవాళ. పనికి ఆల్రెడీ ఇవాళ వర్క్ అయింది, డౌర కొట్టుకుంటున్నాం.
ఎంత బండి నడిపితే ఎంత ఎంత వస్తుంది? ఇలా ఇలా ఒక్కరోజు బండి నడిపితే, ఒక్కరోజు బండి నడిపితే ఎంత వస్తుంది ఇన్కమ్ ఎంత వస్తుంది?
పదివేలు వస్తాయి,
డీజిల్ పదివేలు
పదివేలు
పదివేలు పదివేలు వస్తాయి.
వస్తుంది.
పదివేలు.
మరి దాని గురించి ఏమైనా డిస్కస్ చేసిందా?
దాని గురించి డిస్కషన్ అంటే లేపి పడేస్తుంది.
హలో,
లేపారే మీన్స్ అర్థం కాలేదు. లేపాడేమంటే ఇస్తా అంటుండ్రా ఇవ్వట్లేదు.
లేపి పడేసరే ఇస్తే ఇయ్యా అంటుండే, మీ బండ్లు మంచిగా అయితే అయిపోయా మీకు పెడతాను ఏం పని.
మరి ఇప్పుడు మీ ఆలోచన ఏముంది? మరి మీరు ఏమనుకుంటారు?
మా ఆలోచన ఇప్పి ఇస్తే మంచిగా ఉండు బండ్లు వస్తే. ఇప్పుడు బండి కదా, బండి మెయిన్ బండి. ఇప్పుడు మేము పది సంవత్సరాలు నడుస్తుంది ఇంజన్, అంటే మేము ఖరాబ్ కాకుండా మనం మెయింటెనెన్స్ మంచిగా ఉంటే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు నడుస్తుంది. అసలు సంవత్సరానికి రిపేర్ అయినాక అది మాకు బండి ఉంచుకొని వేస్ట్. అది
దాదాపు ఎన్ని ఊర్ల బండ్లకు ఎన్ని ఎన్ని వేల డీజిల్ పోసి ఉంటారు
దరిదాపుగా బాగానే ఇద్దరు దాకా పోసినట్టు ఉన్నది. ఇక ఇవాళ
వాళ్ళ?
వాళ్ళు వెయ్యి లీటర్ నిన్న
ఇవాళ
ఇలా ఒక్కరోజు వెయ్యి లీటర్లు అంటే లక్ష రూపాయలు దాదాపుగా. అంటే ఇట్లా చూసుకుంటే
ఇట్లా అయినా లాసే, బండి ఖరాబ్. మళ్ళీ చేపిస్తానే బండి ఖరాబ్ అయినాక చేయించే లాభం మాకు. బండి పది సంవత్సరాలు అయినా ఖరాబ్ కాదు అది.
పది సంవత్సరాలు ఆరెంట్ ఉంటుంది మాకు. ఆ షోరూంలో వేయించుకోలే, పోయి ఒక మారు మారి
ఇంజన్
ఏ ఊరు మీది?
కొడదామని వేగం
ఎన్ని లీటర్లు కొట్టించింది?
ఇరవై రెండు వందలు
అయితే ఏమైంది చెప్పండి.
బండి ఆగిపోయింది.
ఎందుకు?
అది నీళ్ళు ప్రాబ్లం,
ఇలా డీజిల్ వచ్చినాయా నీళ్ళు?
డీజిల్లో నీళ్ళు వచ్చినాయి.
డీజిల్లో నీళ్ళు ఎట్లా వస్తాయి? రావు కదా.
ఇప్పుడు ఈ బంకులో చెక్ చేసినాం, వాటర్ వెళ్ళినాయి.
వెళ్ళినాయా వాటరు? మరి ఎట్లా నీ బండి ఖర్చులు ఎట్లా రా?
ఇప్పుడు సో ఇవి చేస్తా ఉంటాను కొడతాను.
బాటిలో బాటిల్ పట్టుకొని చూపెట్టవే.
చేపిస్తా అంటున్నా.
డీజిల్ పోసుకున్నాం బంకులో, పోసుకొని చేనులోకి వెళ్ళిపోయాక కథం. అది ఆల్రెడీ మా మా ముందైనా ఇట్లా ఈ బాటిల్ అది ట్రాక్టర్లో పోయాగానే డౌట్ వచ్చి బాటిలో పోసుకున్నాడు డీజిల్. పోసుకున్నాక అది వాటర్ కలిసింది. వాటర్ కలిసినాక నేను అది వెనక ఈ బండి వెనక నేను పోసుకున్నా, కానీ ఈ బండి స్టక్ అయింది. నా బండి కాలే, ఇంకా ఆడ పక్కకు పెట్టున్నది. మొత్తం డీజిల్లో వాటర్ కలిసి ఉన్నది. మా పరిస్థితి అనేది డీజిల్కి పోసుకున్న దానికి మళ్ళీ రిటర్న్ తీసుకొని డబ్బులు ఇచ్చిండు, కానీ బండ్ల బండ్లది ప్రాబ్లం ఉన్నది ఇప్పుడు మా పరిస్థితి అది. ఇట్లా అయినాక మేము డీజిల్ డీజిల్ బంక్కి వచ్చేది బంక్ వచ్చేది ఎందుకు?
ఇలా రోజు నష్టపోతాం. దాని గురించి అడుగు.
మేము డీజిల్ మంచిది దొరుకుతుందనే కదా. మేము మళ్ళీ ఇది వాటర్ కలిసి పోసినాక మా బండ్ల
ఈరోజు ఎంత లాస్, ఈరోజు ఎంత లాస్ అది చెప్పు.
మా బండ్లు ఖరాబ్ అవుతాయి.
పది లక్షల పది పన్నెండు లక్షల బండి ఇప్పుడు పంపు ఇంజన్ పోతే
కాదు కదా, ఇలా ఒక్కరోజు బండి నడితే మాకు ఐదు వేలు ఆరు వేలు వస్తాయని అది చెప్పు.
ఇంజన్ పోతే ప్రాబ్లం మళ్ళీ. అది మన కొత్త బండి సంవత్సరం సంవత్సరంన్నర బండ్లు అన్నీ. అయినా పాత బండ్లు మాకు పది సంవత్సరాల దాకా అది రిపేరే కాదు బండి, సర్వీసింగ్ చేయించుకుంటే మంచిగా.
రోజు పని అయితే రోజు ఏడెనిమిది వేల రూపాయలు పని చేస్తాం.
నీళ్ళు కలిపిపోతే మేము ఎడబోకట మా బండ్లు మా ఇప్పుడు మేము నడుపుకున్నాడా మూలకు పెట్టుకున్నాడా మేము ఏం చేసుకున్నాం మా రై రైతులు.
మాకు ఈ ఇవాళ రోజుకు ఏడెనిమిది వేల రూపాయల పని చేస్తారు. ఇవాళ డబ్బులు పని కూలికి చేస్తారు.
డీజిల్ కత్తాను.
దానికి కూడా మీరు పరిస్థితి మళ్ళీ బండ్లు ఖరాబ్ అవుతాయి.
అరే పని పని పోనీ మన బండ్ల బండ్లు బండ్లు ఖరాబ్ అయినాయి. మా బాధ అది. మాకు ఏదైనా న్యాయం చేయగలరని ఆశిస్తున్నాం.